చారు కొబ్బరికాయ కొడుతూ ఆ కొబ్బరికాయని కావాలనే జానకి కాళ్ళపై కొట్టేస్తుంది. దాంతో జానకి కాళ్ళకి గాయమైపోతుంది. జానకి కాళ్ళకి రక్తం కారుతూ ఉంటే అయ్యో అమ్మ రక్తం కారుతోందమ్మా అని రామలక్ష్మి ఆజా వెలవెల్లాడిపోతూ ఉంటారు. అయ్యో ఏం పర్వాలేదులేండి, చిన్న గాయమేలే అని జానకి అంటుంది. అయ్యో పెద్దమ్మ ఇప్పుడు నిప్పుల గుండంపై నడవాలనుకుంది, ఇప్పుడు ఆ గాయంతో ఎలా నడుస్తుంది అని చారు అనడంతో లేదు లేదు చిన్న గాయమే, నేను నడవగలను, నేను మొక్కు తీర్చుకుంటాను అని జానకి అంటే అప్పుడే చారు పూజారి గారికి సైగ చేస్తుంది. అయ్యో అపచారం అమ్మ అపచారం, అలా రక్తం కారుతున్న గాయంతో మీరు నిప్పుల గుండంపై నడవకూడదు, అది మంచిది కాదు అని పూజారి గారు చెప్పటంతో మరి ఇప్పుడు ఎవరు ఆ మొక్కును తీర్చుకుంటారు అని చారు అంటుంది. రక్త సంబంధీకులు ఎవరైనా తీర్చుకోవచ్చు ఆవిడకి బదులుగా అని పూజారి గారు చెప్పటంతో అయ్యో నేను రక్త సంబంధీకురాల్ని కాదే, పోనీ ఇంకెవరు తీరుస్తారు, ఎవరైనా ముందుకు వచ్చి తీరుస్తారా అని చారు అడుగుతూ ఉంటే నేను తీరుస్తాను అని శ్రీను అంటాడు. తప్పు బాబు, ఆడవాళ్ళ మొక్కుని ఆడవాళ్లే తీర్చుకోవాలి అని మగవాళ్ళు తీర్చకూడదని పూజారి గారు చెప్తారు. రామ ముందు నువ్వు పెద్దమ్మని పక్కకు తీసుకెళ్ళి దానికి ఫస్ట్ ఎయిడ్ చేయి అని చారు చెప్తుంది. దాంతో రామలక్ష్మి శౌర్య ఇద్దరు కూడా జానకిని తీసుకువెళ్ళిపోతారు. అమ్మయ్య రామలక్ష్మి పోయింది అని చారు మనసులో చాలా సంతోషపడుతూ ఇంకెవరూ పెద్దమ్మ కోసం చేయలేరా, పెదనాన్నకి అయితే కాళ్ళు రావా, ఏ ఆద్య నువ్వు చేయలేవా అని చారు అంటుంది. నేను చేస్తాను, పెద్దమ్మ కోసం పెదనాన్న కోసం నిప్పుల గుండంలో నడుస్తాను అని ఆద్య అంటే ఆద్య నీ వల్ల కాదు వద్దు ఆద్య అని శ్రీను అంటాడు. లేదు శ్రీను, నేను ఇక్కడ పెద్దమ్మ పెద్దనాన్న వాళ్ళ ఇంట్లో ఉంటూ నేను ఈ మాత్రం చేయలేనా, నేను చేసే తీరుతాను, నా వల్ల అవుతుందని ఆద్య అంటుంది. అమ్మ నేను పసుపు తీసుకువస్తాను, సారీ సార్ మీరు అమ్మని చూసుకుంటూ ఉండండి అని రామలక్ష్మి పరుగులు పెడుతూ ఉంటే అప్పుడే ఇంజెక్షన్ తీసుకొని ఇద్దరు రౌడీలు ఒకరు రామలక్ష్మి వెనుక వస్తుంటే ఇంకొకరు రామలక్ష్మి ముందు వస్తూ ఉంటారు. అయితే ఇంజెక్షన్ పట్టుకున్న వ్యక్తి చూసుకోకుండా ఒక రాయిని తట్టుకొని కింద పడిపోవటంతో రామలక్ష్మి వెళ్ళిపోతుంది. వాళ్ళిద్దరూ ఒకరికి ఒకరు గుద్దుకొని ఇంకొక రౌడీకి ఆ ఇంజెక్షన్ గుచ్చుకుంటుంది. రే నేను ఆ రామలక్ష్మిని చంపమంటే మీరు ఇలాంటిదేదో చేస్తారని నేను ముందే అనుకున్నా, వీడు చచ్చిపోయేలా ఉండాడు, ముందు వాడిని హాస్పిటల్కి వెళ్ళరా వెళ్ళు అని చెప్పి రే ఇంకొక ఇంజెక్షన్ రెడీగా ఉంది, ఈసారైనా కరెక్ట్గా పనిచేయి అని పిఏ చెప్తాడు. రామలక్ష్మి జానకి దగ్గరికి వెళ్ళి కాలికి పసుపు రాసేసి మళ్ళీ అక్కడి నుంచి ఏదో పని మీద వెళ్తూ ఉంటుంది. ఈసారి ఇంకొక రౌడీ ఇంజెక్షన్ పట్టుకొని రామలక్ష్మి వెనకాలే వచ్చి గుచ్చబోతూ ఉంటే ఈసారి శౌర్య వచ్చి వాడి చెయ్యి పట్టుకోవటంతో వాడు కాస్త ఆ ఇంజెక్షన్ అక్కడ ఉన్న ఒక అరటి చెట్టుకి వేసేస్తాడు. ఉన్న పలంగా ఆ అరటి చెట్టు విషం ఎక్కేసి నల్లగా మాడిపోతుంది. ఇక శౌర్య వాడిని పట్టుకొని రే ఎవర్రా నా భార్యను చంపమని చెప్పింది, నిన్ను పంపించింది ఎవరు చెప్తావా లేదా అని వాణ్ణి కొమ్మేస్తూ ఉంటే వాడు కాస్త శౌర్యం తోసేసి పరుగులు పెట్టి పారిపోతారు.
సారీ సార్, నేను గుడి తలుపులు తెరిపించాను కదా, ఎవరో నన్ను ఇలా చంపాలని చూస్తున్నారు. నీపై పాము కాటు జరిపించటం కూడా ఖచ్చితంగా వాళ్ళ పనే అయి ఉంటుంది. వాళ్ళని వదలకూడదు సార్, వాళ్ళు ఎవరన్నది తెలుసుకోవాలి అని రామలక్ష్మి అంటుంది. రామా, నీకేమీ కాలేదు కదా అని శౌర్య కంగారు పడుతూ త్వరలోనే వాళ్ళని కనిపెడదాము అని శౌర్య రామలక్ష్మి అనుకుంటూ ఉంటారు. తర్వాత చారు ప్లాన్ ప్రకారం ఆద్య స్నానం చేసే నీళ్ళలో రసాయనం కలిపేస్తుంది. ఇక శ్రీను ఎంత వద్దని చెప్తున్నా కూడా ఆద్య వినకుండా స్నానం చేసి అగ్నిగుండంలో నడవటానికి వెళ్తూ ఉంటుంది. పార్వతి అయితే దేవుడి దగ్గరికి వెళ్ళి, స్వామి, ఆద్య స్నానం చేసిన నీళ్ళలో ఆ చారు ఏదో మందు చుక్కల్ని కలిపేసింది. ఆద్య అగ్నిగుండంలో నడిస్తే కాలి బూడిదైపోతుంది స్వామి అని చెప్తూ ఉంటే రామలక్ష్మి మొత్తం వినేస్తుంది.